జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లారా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దాన మాటతో మీ ముందుకు రావడం జరిగిందండి. ఏమిటి దినం దేవుని మాట అని దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే చూడండి, కీర్తనల గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పదమూడవ పంతొమ్మిదవ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ మీరు గమనించండి, ఇలా రాయబడింది పిల్లరా. యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారి మీదను నిలిచి ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. పిల్లరా, ఓ అద్భుత మాట ఈ పూట వాగ్దానంగా దేవుడు మనకు దయచేస్తున్నాడు. ఏమిటి ఆ మాట అంటే, దేవుని దృష్టి ఎవరి మీద ఉంటుందో, దేవుని దృష్టి ఎవరిని అన్వేషిస్తుందో, దేవుని దృష్టి ఎవరిని వెతుకుతుందో విశేషమైన మాటను దావీదు గారి ద్వారా ఈ కీర్తన గ్రంథంలో మనం చూస్తాం. వాస్తవానికి కీర్తనలన్నీ దావీదు రాయలేదులే, కానీ పేరుకి వాలుగా, అలవాటుగా, వాడుక పదంగా కీర్తనల గ్రంథం నూట యాభై కీర్తనలు అయితే మనం అనే మాట ఏమండి, దావీదు కీర్తనలు అని. అయితే ఈ కీర్తనలో కూడా ఆ మాటను ప్రస్తాపించడానికి దేవుడు దైవజనునికి కృప చూపుతూ అంటాడు, చాలామంది ఉన్నారు భూమి మీద, చాలామంది ఉన్నారు, చాలామంది ఆయన స్వరూపమే, చాలామందిని ఆయనే చేశాడు, సమాజాన్ని చేశాడు కదా. అయితే ఇక్కడ ఒక మాట ఓ ప్రత్యేకించి చెబుతున్నాడు. ఏమని చూడండి ఆ మాట, పంతొమ్మిదో వాక్యం చదువుతున్నా, ముప్పై మూడు కీర్తనల గ్రంథం. యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గలవారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టుకుని వారి మీదను నిలిచి ఉన్నది అన్నాడు. పిల్లరా, భయభక్తి వేరు, కనిపెట్టడం వేరు. ఈ రెండింటిని కలిపి పక్క పక్క వచనాలతోనే రాశాడు భక్తుని ద్వారా దేవుడు. మరి ఈ రెండిట్లో ఏ విషయంలో నువ్వు కరెక్ట్గా ఉన్నావో, ఏ విషయంలో సందిగ్ధతో ఉన్నావో, ఏ విషయంలో కలిసి రెండింటిని కలిపి నడుచుకుంటున్నావో ఈ పూట వాగ్దానంగా దేవుడు సెలవిస్తున్న మాట, భయభక్తులు కలిగి ఉండటం తప్పు కాదు, కానీ కృప కోసం కనిపెట్టకపోవటం పొరపాటు. కృప కోసం కనిపెట్టడం పొరపాటు కాదు, అలాగని భయభక్తులు నిలపకుండా ఉండటం పొరపాటు. ఈ రెండు కలిపి చేసిన వారు ఏమండి, దావీదు వలె కృపనొందుదురుగాక. ఇప్పుడే ఈ భూమి మీదనే నువ్వు జీవితంలో ఉన్నప్పుడే, ఇంకా నీకు పిల్లలు కలక్క మునిపే, కలిగి ఉన్నప్పుడే, పిల్లకాయలు చదువుతున్నప్పుడే, వాళ్ళకు ఉద్యోగం వస్తున్నప్పుడే, ఏమండి, మన ఆయుష్ మన శరీరంలో ఉన్నప్పుడే దావీదు వంటి కృప దాటిపోదు యేసు నామంలో. ఎందుకని? రెండు కలిపి ఉన్నావు కనుక. అందుకే కదా పెద్దలు ఇలా అంటా ఉంటారు చూడండి, ఒక చేత్తో చప్పట్లు కొట్టడం రాదట. ఎట్లా అండి? ఒక చేత్తో చప్పట్లు కొట్టడం రాదంట. మరి రెండు చేతులు కలిపితే చప్పట్లు. దీన్నే కుటుంబాన్ని పోల్చి మాట్లాడతాడు. ఒక ఒక వ్యక్తి ప్రార్థన చేయటం తప్పు కాదు, ఏకాంత ప్రార్థన చేయటం తప్పు కాదు. కానీ ఒక వ్యక్తి ప్రార్థన, ఏకాంత ప్రార్థన కలిసి కుటుంబ ప్రార్థనగా ఉంటే అది ఆశీర్వాదకరం. అది భయభక్తులకి సంబంధించింది. అది యెహోవా యందు, దేవుని యందు భయభక్తులు కలిగిన దానికి తగిన క్రియ అది. కాబట్టి చూడండి, అక్కడ రాయబడింది, యెహోవా యందు భయభక్తులు గ భయభక్తులు యెహోవా దృష్టి భయభక్తులు గలవారి మీద, ఆయన యందు భయభక్తులు గలవారి మీదను, ఆయన కృప కొరకు కనిపెట్టుకునే వారి మీదను నిలిచి ఉన్నది. దేవుని దృష్టి, దేవుని చూపు ఎవరి మీద ఉన్నది? ఆయన పిల్లలు అందరినీ చూస్తున్నాడు ఆయన, ఓకే, కానీ నిలిపి ఉంటాడంట. దేవునికి మహిమ కలుగునగాక కదా. ఈ విషయం మనకు అర్థం అవడానికి దానియేలు పైన దేవుని దృష్టి ఉంది. ఎక్కడండి? సింహపు బోనులో. షడ్రకు మేషాకు అబేద్నెగోల పైన అనువారి పైన దేవుని దృష్టి ఉంది. ఎక్కడ? అగ్నిగుండములో. వాళ్ళు ఎలా బ్రతికారు? దేవుని యందు భయభక్తులు. అందుకే భయంకరమైన స్థితిలో నుంచి కూడా విడిపించబడ్డారు. మరి ఒకవేళ అట్టి పరిస్థితిని అన్వేషించే పరిస్థితి అంటే ప్రవేశించే శ్రమల మధ్యలో నీ అడుగు ఉంటే, ఇబ్బందుల మధ్యలో నీ తలంపులు ఉంటే, ప్రభు వాక్యం అంటుంది, నా దృష్టి నీ మీద ఉంది, నువ్వు నీతిమంతుడు కనుక, భయభక్తులు కలిగి ఉన్నావు కనుక కలవరపడవద్దు, ఏది నీకు హాని చెయ్య జాలదు అంటున్నాడు. హల్లెలూయా. మరి వాగ్దానం వీక్షిస్తూ దూరాన్ని సమీపాన ఉన్న ప్రియ దేవుని సహోదరి సహోదరులారా, ఆలోచించు. దేవుని దృష్టికి వ్యతిరేకంగా నువ్వు వెళ్ళొద్దు. దేవుని దృష్టి లేనే కాడ నువ్వు ప్రయా ప్రయాణం చేయొద్దు. అంటే సర్వభూమికి మహారాజు అయిన దేవుని దృష్టి లేని స్థలం ఏముందనా? దేవునికి ఇష్టం లేనిది చేసినప్పుడే దేవుని దృష్టి నీ మీద ఉన్నదని అర్థం. దేవునికి నచ్చని మార్గంలో నువ్వు నడిస్తే అది దేవునికి ఇష్టం లేని మార్గం కనుక దేవుని దృష్టి ఉండదని అర్థం. ఆలోచించు. దేవుని మాట ఈ పూట వాగ్దానం నీకు తెలియజేస్తూ, నా దృష్టి నీ మీద ఉంది, దానిని దాటి వెళ్ళొద్దు. ఎందుకంటే ఆకర్షించి మోసం చేసే సమాజం మనతో మన మధ్యలో ఉంది కదా. వాటికి వ్యతిరేకంగా దేవునికి అనుకూలంగా నడిపించబడటమే ఆత్మీయత. మరి ఈ విషయాన్ని దేవుడు వాగ్దానం ఈ పూట మనకి సెలవిస్తున్నాడు. నీ మీద దేవుని దృష్టి ఉంటే కొదవేముంది? నువ్వు అడిగిందల్లా దేవుడు దయచేయుటకు సంసిద్ధుడై ఉన్నాడు. ఏమండి, ఒక మాట అన్నాడు కదా, సమస్తము మేలుకై సమకూడి జరిగించుచున్నాడు అని. మరి ఆలోచిద్దాం, ప్రార్థిద్దాం. అట్టి సమస్తం నీ కోసం దేవుడు సమకూర్చి దీవించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలతో మీరు మాట్లాడమని, నాయన మీ దృష్టికి వారు నిలబడి ఉన్నారు కనుక వారి లేమి కలిమి కలిమిలో కరువులో వారికి సమృద్ధి క్షేమాభివృద్ధి కలిగి చేసి మీ నామాన్ని మహిమ తెచ్చుకుని వారు దీవించమని పరిశుద్ధుడైన యేసు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమె ఆమె. Praise the Lord. God bless.